హలో నమస్తే, welcome back our channel. నేను మీ విజయలక్ష్మి. ఈరోజు మనం బర్బాతి కర్రీ, బర్బాతి అంటే అలసందలండి. అలసందలు అంటే మీకు తెలుసు కదా, అలసందల కర్రీ. అలసందల గింజలు దొరుకుతాయి, ఇలా కాయలు పొడుగ్గా దొరుకుతాయి. వీటిని బీన్స్ కూడా అని అంటారండి. ఈ బీన్స్ కర్రీని మనం టమాటా వేసి గ్రేవీ కర్రీ చేసుకుందామండి. దానికోసం అయితే కుక్కర్ తీసుకోండి. కుక్కర్ తీసుకుంటే కొంచెం మెత్తగా అవుతాయండి, కొంచెం గట్టిగా ఉంటాయి కదా అవి. కుక్కర్లో ఒక 3 విజిల్స్ వేసి చేసినట్లయితే కర్రీ టేస్ట్గా ఉంటుంది. అందుకని నేనైతే కుక్కర్ అయితే తీసుకున్నాను. ఇదిగోండి, ఈ కుక్కర్లో ఆయిల్ అయితే పోస్తున్నాను. ఒక 3 టేబుల్ స్పూన్ ఉంటుందండి ఆయిల్ ఇది. ఒక 3 టేబుల్ స్పూన్ వరకు అయితే ఆయిల్ అయితే పోసుకున్నాను. ఆయిల్ పోసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత తాలింపు గింజలు అయితే వేసుకుందాము. ఆవాలు, మినపప్పు, ఇదిగోండి ఆవాలు, మినపప్పు, పచ్చిశనగపప్పు, జీలకర్ర, ఇవన్నీ ఒక పావు స్పూన్ చొప్పున తీసుకొని మనం అయితే తాలింపు అయితే పెట్టుకుందాం. ఈ విధంగా తాలింపునైతే ఇలా పెట్టుకోండి. ఇది వేగిన తర్వాత మీరు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేయొద్దండి వెంటనే. ముందు బర్బాటి ముక్కల్ని సన్నగా కట్ చేసుకొని వాటిని అయితే వేయండి. అలసందలు చిటపట అన్నవండి. ఆవాలు చిటపట అన్న తర్వాత మీరు అలసందలు సన్నగా కోసుకుంటే బాగుంటుందండి. సన్నగా కోసుకొని కుక్కర్లో ఒక 3 విజిల్స్ పెట్టుకున్నట్లయితే గ్రేవీ మసాలా కర్రీ అయితే చాలా బాగుంటుంది. నేను ఈరోజు మీకు సింపుల్గా కాకుండా గ్రేవీ మసాలా కర్రీ అయితే నేను చూపిస్తాను. ఇది చపాతీలో కానీ లేదా రోటీల్లో కానీ దేంట్లోకైనా కూడా చాలా బాగుంటుందండి. ఆ విధంగా అయితే మీకు నేను చేసి చూపిస్తున్నాను. ఈవినింగ్ చపాతీ తినేవాళ్ళు ఎవరైనా ఉంటారు కదా, వాళ్ళు ఈ కర్రీని అయితే యూజ్ చేసుకోవచ్చు. నేనైతే ఈవినింగ్ చపాతీ చేసినప్పుడు ఈ కర్రీ అయితే యూజ్ చేసుకుంటానండి. దీన్ని గ్రేవీగా చక్కగా టేస్టీగా అయితే మనం తయారు చేసుకుందాం. తాలింపు గింజలు చిటపట అన్న తర్వాత మనం ఒక ఉల్లిపాయనైతే చాప్ చేసి వేసుకుందాం. ఉల్లిపాయ, పచ్చిమిరకాయలు, కరివేపాకు. పచ్చిమిరకాయలు ఒక 3 వేసుకోండి, కరివేపాకు కొంచెం వేసుకోండి. మొత్తాన్ని అయితే వేగనివ్వండి. కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు కూడా ఉల్లిపాయలు అయితే వేయించండి. మనకి కర్రీ టేస్ట్గా బాగా రావాలి అంటే మనం వెంటనే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేయకండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వెంటనే వేసినట్లయితే మీకు అడుగు అంటుకుపోతుంది. కాబట్టి ముందు మనం వేయాలనుకున్న బీన్స్ ముక్కలను అయితే వేసి వేయించుదాము. ఈ విధంగా మీరు కలర్ చేంజ్ అయ్యే వరకు కూడా వేయించుకోండి. చూస్తారు కదా, నా ఛానల్ కొత్తగా చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసుకోండి. మీకు ప్రతి ఒక్క వీడియో కూడా నేను పెట్టింది మీకు వస్తుంది. బెల్ ఐకాన్ మీద అయితే క్లిక్ చేయండి. ఇదిగోండి, ఈ విధంగా మనం సన్నగా ముక్కలు కోసుకున్నాం. శుభ్రంగా క్లీన్ చేసుకోవాలంటే పీసులు ఉంటాయి, అటు ఇటు పీసులు ఉంటాయి వీటికి. ఆ పీసులను మాత్రం కంపల్సరీగా తీయాలండి, లేకపోతే మన నోటికి తగులుతూ ఉంటాయి, అవి డిస్టర్బెన్స్గా ఉంటుంది మనం తినేటప్పుడు. కాబట్టి మనం ఆ పీసులను తీసి ఇలా సన్నగా ముక్కలు కోసుకొని ఇట్లా ఉల్లిపాయలు వేగిన తర్వాత యాడ్ చేసుకోండి.
ఉల్లిపాయలు వేగిన తర్వాత ఈ ముక్కల్ని యాడ్ చేసుకొని మగ్గనివ్వండి. కొంచెం కుక్కర్ విజిల్ తీసేసి పెట్టండి. ఇది కుక్కర్ కాబట్టి దీని మూత కుక్కర్ మూతే ఉంటుంది. కుక్కర్ విజిల్ తీసేసి కొంచెం మగ్గిన తర్వాత మనం కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే చేసుకున్నాము. ఇదిగోండి సాల్ట్ కూడా వేసుకుంటున్నాము. ఒక స్పూన్ సాల్ట్ అయితే వేసుకోండి. మీ సాల్ట్ మీరు ఎంత తింటే అంత అయితే వేసుకోండి. ఇట్లయితే ఏగనివ్వండి, బాగా మగ్గనివ్వండి. మగ్గితేనే మీకు కర్రీ టేస్ట్గా ఉంటుంది. మూత పెట్టుకోండి. కుక్కర్ మూత విజిల్ తీసేసి పెట్టుకోండి. లేదంటే వేరే మూత ఇంకేదైనా ఉంటే కూడా పెట్టుకోవచ్చు. అంటే మనం క్లోజ్ చేయలేదు కదా, మనం అన్నీ వేసిన తర్వాత క్లోజ్ చేస్తాం, అప్పుడైతే విజిల్ పెట్టుకోవచ్చు. ఇదిగోండి పసుపు కూడా కొంచెం వేసుకుందాం. ఒక పావు స్పూన్ వరకు పసుపుని యాడ్ చేసుకోండి. చూసారు కదా ఎలా మగ్గిపోయిందో, బాగా మగ్గిపోయింది మనకి. ఇంక ఇప్పుడు మనం ఏం వేయాలనుకున్నామో మసాలాస్ గ్రేవీ కోసం అయితే యాడ్ చేసుకుందాము. ఈ గ్రేవీ సూపర్ టేస్ట్గా ఉంటుందండి. నేను ఏమేమి వేస్తున్నారు అనేది ఒకటే మీరు చూడండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇప్పుడు వేస్తున్నానండి నేను. అంతా బాగా మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఒక అర స్పూన్ వరకు అయితే యాడ్ చేశాను. ఇప్పుడు పచ్చివాసన పోయే వరకు కూడా అల్లం వెల్లుల్లి అట్లా వేగనివ్వండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేగిపోయిందండి. ఇప్పుడు మనం ధనియాల పౌడర్ వేసుకుందామండి. ధనియాల పౌడర్, దానికంటే ముందు టమాటాలు నేను 2 టమాటాలను సన్నగా కోసి యాడ్ చేస్తున్నానండి. ఇది టమాటా బీన్స్ కర్రీ, అలసందలు టమాటా కర్రీ అయితే మనం చేసుకుంటున్నాం కాబట్టి టమాటాలను కూడా మగ్గనిన తర్వాత మనం ధనియాల పౌడరు, కొంచెం జీలకర్ర పౌడరు వేసుకుందాం. కర్రీని మనం ఇంట్రెస్ట్గా చేసుకుంటే మాత్రం టేస్ట్గా ఉంటుందండి. మీకు టేస్ట్గా చేసుకోవాలి అంటే కొంచెం టైంని పెట్టి మన ఇంట్రెస్ట్ని కూడా పెట్టి చేసుకోవాలండి. ఇది ధనియాల పౌడర్ అండి. ఒక అర స్పూన్ వరకు ధనియాల పౌడర్ అయితే వేస్తున్నాను. ఇది జీరా పౌడర్, అది కూడా అర స్పూన్ వరకు వేసానండి. అర స్పూన్ ధనియాల పౌడరు, అర స్పూన్ జీరా పౌడరు వేసాను. ఇది శనగపిండి అండి, ఒక టీ స్పూన్కి ఫుల్గా వేసాను. ఇంకొంచెం ఎక్స్ట్రా కావాలన్నా కూడా మీరు వేసుకోవచ్చు. దీనివల్ల మీకు కర్రీ గ్రేవీగా వస్తుంది, టేస్టీగా ఉంటుందండి. దేంట్లోకైనా సెట్ అయిపోతుంది ఇది. ఈ రోజుల్లో మనం హెల్త్ దృష్ట్యా ఎక్కువ చపాతీలు అవే తింటున్నాం కాబట్టి మనం మధ్యాహ్నం పూట కొంచెం రైస్ తీసుకున్నా కూడా మనం తర్వాత మనం తినేది చపాతీయే కాబట్టి కొంతమంది రైస్లో కూడా చపాతీలు పెట్టుకొని తింటారు. అటువంటి వాళ్ళకి దానికి దీనికి పనికొచ్చేలాగైతే నేనైతే ఈ కర్రీ ప్రిపేర్ చేస్తున్నానండి.
వెజిటేరియన్స్ కానీ ఎవరైనా సరే ఈ కర్రీని ట్రై చేయండి ఒకసారి. కారం అయితే ఒక స్పూన్ ఫుల్గా అయితే వేస్తున్నానండి. ఇదిగోండి, ఈ విధంగా కారం కూడా తిప్పుకోండి. మనకు అన్నీ కూడా చక్కగా వేగిపోతున్నాయి. ఇప్పుడు ఒక పెద్ద గ్లాస్ వరకు వాటర్ని అయితే యాడ్ చేసుకోండి. చూస్తానికి కలర్ఫుల్గా ఎమ్మీ ఎమ్మీగా ఉంది కదండి కర్రీ. తింటే మాత్రం చాలా అదిరిపోయే టేస్ట్ అయితే ఉంటుంది. మీరు మాత్రం అన్నంలో కానీ, పూరీలో కానీ, రోటీలో కానీ, పుల్కాస్ చేసుకుంటారు కదా, ఆ పుల్కాస్లో కానీ దేంట్లో అయినా పర్ఫెక్ట్గా ఫిట్ అయిపోతుందండి. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ విధంగా అయితే మీరు ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఏ విధంగా వచ్చిందని నాకు చిన్న కామెంట్ చేసి అయితే చెప్పండి. ఇదిగోండి, ఇట్లా అయితే మీరు మనకి గ్రేవీ వస్తుందండి కర్రీ. ఇప్పుడు లిడ్ అయితే క్లోజ్ చేసేయండి. మీరు దీంట్లో కొంచెం కొత్తిమీర వేసుకుని లిడ్ క్లోజ్ చేసినా పర్వాలేదు అంటే లిడ్ ఓపెన్ చేసాను చూడండి. కర్రీ 3 విజిల్స్ వేయించానండి, అంతే. చక్కగా కర్రీ ఉడికిపోయి ఉంది. మీకు ఇంకా పులుసు కావాలంటే ఒక 2 విజిల్స్ వేయించుకోండి. లేదు మీకు కొంచెం పులుసు తక్కువగా ఉండి ఇగురు ఇగురుగా ఉండాలి అంటే 3 విజిల్స్ వేయించండి. ఇక చూసారు కదా, ఇగురుగా వచ్చింది కూర. ఇప్పుడైతే మనం దీన్ని బౌల్లోకి అయితే సర్వ్ చేసుకుందామండి. అలసందల కర్రీ ఈ విధంగా అయితే ప్రిపేర్ చేసుకోండి. ఆరోగ్యానికి కూడా అలసందలు అనేది మనకు చాలా మంచిది. ఇది ఎప్పుడు మనకు దొరుకుతాయండి ఈ అలసందలు అనేది. సీజన్ అంటూ ఏముండదు వీటికి. ప్రతి సీజన్లో కూడా మనకు అలసందలు మార్కెట్లో అయితే ఉంటాయి. మీరు తెచ్చుకొని చక్కగా అలసందల్ని ఇలా కర్రీ చేసుకొని తినచ్చండి. ముఖ్యంగా వెజిటేరియన్స్ ఎవరైనా ఉంటే మాత్రం తప్పకుండా అయితే ట్రై చేసుకోండి. అట్లని చెప్పేసి అందరూ ట్రై చేయండి. ఎప్పుడు మనం చికెన్లు మటన్లు తినమండి. ఇదిగోండి, ఇప్పుడైతే మనం కొత్తిమీరతో అయితే గార్నిష్ చేసుకుందాం. అంతేనండి, ఎమ్మీ ఎమ్మీగా ఉండే అలసందల కర్రీ అయితే బర్బాటి, దీన్ని బర్బాటి అని కూడా అంటారు. బర్బాటి కర్రీని అయితే నేను రెడీ చేసేసానండి. ఇంకెందుకంటే ఆలస్యం, మీకు ఈ కర్రీ నచ్చినట్లయితే, దీని టేస్ట్ నచ్చినట్లయితే మీరు కూడా తప్పకుండా అయితే తయారు చేసుకోండి. తయారు చేసుకుంటేనే దీని టేస్ట్ ఎలా ఉంది అని తెలుస్తుంది. Thank you అండి. Thank you watching my video. Bye bye.